అకాడమీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట శాసనసభ్యులు శ్రీయుతులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారికి, former Indian cricket player, India టీంకి చీఫ్ సెలెక్టర్గా పనిచేసి నేను ఎక్కడైతే ఎక్కడైతే చిన్న టౌన్ నుంచి ఇండియా టీంకి ఆడే స్థాయి వరకు కష్టపడి ఎదిగిందో, అలాగే ఎవరైతే హైదరాబాద్కి వచ్చి ఆడటానికి అవకాశాలు లేక గ్రామాలలో ఉన్న వాళ్ళు కూడా, చిన్న చిన్న టౌన్లో ఉన్న వాళ్ళని కూడా ప్రోత్సహించాలనే ఒక సమున్నతమైన లక్ష్యంతో ఎంఎస్కే ప్రసాద్ గారు సూర్యాపేట టౌన్లో వారి యొక్క cricket అకాడమీ స్థాపించడం సూర్యాపేట జిల్లా ప్రజల తరపున, ఈ టౌన్ పట్టణ ప్రజల తరపున, అందరి తరపున, ఎవరైతే యువకులు ఉత్సాహవంతున్నారో వాళ్ళందరి తరపున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ముందుగా. ఎందుకంటే మీరు ఏ స్థాయి నుంచి కష్టపడి వచ్చారో దాన్ని మిగతా వాళ్ళు కూడా అచీవ్ చేయాలన్నప్పుడు అలాంటి అవకాశాలు కల్పించాలనేటువంటి ఒక లక్ష్యంతోనే పడడం నిజంగా కూడా గొప్ప అవకాశం. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి వెసులుబాట్లు, రాష్ట్ర ఏర్పాటు తర్వాత వచ్చినటువంటి స్పోర్ట్స్ పరంగా వచ్చినటువంటి అవకాశాలను కూడా యువత చాలామంది ఉపయోగించుకుంటున్నా. పర్టికులర్ ఒక cricket విషయంలో మాత్రం ఒక హెచ్సిఏకి పరిమితమై గ్రామాల వరకు వ్యాపించకపోవడం, వాళ్ళకి అవకాశాలు రాకపోవడం అనేటువంటి జరిగింది. కొద్దిమేరకు ఐపీఎల్ లాంటిది వచ్చిన తర్వాత చాలామందికి కొంచెం ఎక్స్పోజర్ దొరకడం, అవకాశాలు రావటం, టాలెంటెడ్ ఉన్నటువంటి పీపుల్ని మరీ తొక్కేసి పక్కకి పెట్టే పరిస్థితి లేకుండా వెలుగులోకి రావడానికి అది మీడియా ప్రభావం కావచ్చు, సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, చాలామంది కూడా వస్తున్నారు. ఆ క్రమంలోనే సూర్యాపేట నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎవరైతే మన పిల్లలు ఉన్నారో వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. ఇంటర్నేషనల్ అకాడమీ ఎంఎస్కే ప్రసాద్ గారిది, వారికి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, వారు ఆల్రెడీ తయారు చేసినటువంటి పిల్లలు కావచ్చు, ఇక్కడ వచ్చినటువంటి ఒక మంచి ప్లేయర్ దొరికితే వాళ్ళని తీసుకుపోయి మళ్ళీ హైదరాబాద్లో వాళ్ళ అకాడమీలో మళ్ళీ ఇంకా కొంచెం స్పెషల్ ట్రైనప్ చేసి రేపు సెలక్షన్స్లో కూడా ఒక అవకాశం తీసుకునే మంచి సందర్భం కలిసి వస్తుంది. కాబట్టి మీరు దాన్ని వాడుకోండి. ఇంకెంత ముందుకు, ఎందుకంటే మా నాయన కూడా పీఈటీ టీచరే ఉంటుండే, ఎందుకంటే మేము ఆడేటప్పుడు సరే మనం పట్టించుకుంటూ లేవు. ఆ జింకానా గ్రౌండ్ కాడికి పోయి వివిఎస్ లక్ష్మణ్ ప్రాక్టీస్ చేస్తే బయట కూర్చొని చూసేది, లోపలికి ఎంటర్ కూడా కానీయకపోతుంది. అటువంటి పరిస్థితి నుంచి ఇక్కడ దాకా వచ్చి కనీసం మీలాంటి వాళ్ళకి అవకాశాలు వస్తున్నాయి. వాటిని వాడుకొని ఉపయోగించుకొని బాగా వెనకబాటుకు గురైనటువంటి ప్రాంతం నుంచి వస్తున్నటువంటి క్రీడాకారులను ఇంకొంచెం స్పెషల్ కాన్సన్ట్రేషన్తో ఎంఎస్కే ప్రసాద్ గారు మాకు అవకాశాలు, మా ప్రాంతానికి అవకాశాలు, మా పిల్లలకు అవకాశాలు ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అకాడమీ కూడా మంచిగా అభివృద్ధిలోకి రావాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సూర్యాపేట అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు జగదీశన్న గారు సందేశం ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్.
సూర్యాపేట ప్రాంత యువకుల కొరకు, యువతుల కొరకు cricket అవకాశాలను కల్పించాలని చెప్పి ఇక్కడ సూర్యాపేటలో అకాడమీ ప్రారంభం చేయడానికి ముందుకొచ్చిన మిత్రులు M S K international cricket academy chairman M S K Prasad గారికి, మిత్రులు తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ గారికి, ద్రోణాచార్య అవార్డు గ్రహీత మిత్రులు రమేష్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్న మిగతా పెద్దలందరికీ నా నమస్కారాలు. ఎంతో ఉత్సాహంగా మీ మీ మనసులో ఎవరో ఒక మీ నచ్చిన ప్లేయర్ను ఊహించుకొని ఆ స్థాయికి పోవాలని చెప్పి సంతోషంతో ఉత్సాహంతో వచ్చిన చిన్నారులందరికీ నా శుభాకాంక్షలు. సో అందరూ సూర్యాపేటేనా? ఇక్కడ ఇక్కడ మీ స్కూల్ ఏదే?
Sri Chaitanya ఇప్పుడు inter sir.
ఇంటర్మీడియట్కి వచ్చినావు. Okay, good. ఎప్పటి నుంచి ఆడుతున్నావు?
One and half year sir.
One and half.
One and half year అవుతుంది.
Okay, ఏం కావాలనుకుంటున్నావు?
ఇండియా టీం కావాలని.
ఓకే, ఓహో, రోహిత్ శర్మ కావాలనుకుంటున్నావు.
రోహిత్ శర్మ.
Okay, good. Okay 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 right. What about you? చిన్నోడా నువ్వు?
Cricketer
cricketer కావాలనుకుంటున్నావు. నీ పేరు?
Suhas Keerthan.
Suhas Keerthan. ఏ క్లాస్?
Sixth.
Six. Okay, మరి ఇండియన్ క్రికెట్లో ఎవరిలా కావాలనుకుంటున్నావు?
Yuvraj Singh.
Yuvraj Singh. ఓ, సిక్స్త్ క్లాసే కదా నువ్వు, అయితే యువరాజ్ కొడుకు అయితే ఏం ఇబ్బంది లేదు. ఓకే, ఏం పేరు బేటా?
Pallavi.
పల్లవి. ఓకే, మరి నువ్వు ఎవరిలా కావాలనుకుంటున్నావు?
Smriti Mandhana.
ఓహో, నాకు so you are following women cricket. Okay, so కోరికలు ఉన్నాయి, ఆకాంక్షలు ఉన్నాయి, అది అవసరం జీవితంలో. తప్పకుండా ఎక్కడికో ఒక చోటికి చేరాలని గోల్ పెట్టుకోవడం అనేది అవసరం. ప్రారంభం చేయాలంటే గోల్ కావాలి మొదట. గోల్ నిర్ణయించుకొని ఉండాలి, లక్ష్యం నిర్ణయించుకొని ఉంటేనే ప్రారంభం చేస్తాం మొదట. సో తప్పకుండా మీరు అందరికి కూడా ఉత్సాహం ఉంది, మీ అమ్మ నాన్నలకి కూడా ప్రోత్సహించాలన్న ఆకాంక్ష ఉన్నా గ్రామీణ ప్రాంతాల్లో క్రికెట్కి అవకాశాలు తక్కువ ఉండే. పర్టికులర్గా తెలంగాణ గ్రామీణ ప్రాంతం నుంచి ఇప్పటివరకు ఇండియన్ క్రికెట్ టీంలో సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరు లేరు మొత్తం తెలంగాణ నుంచి. ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరు ఇద్దరు అయినారు, దాంట్లో ప్రసాద్ గారు ఒకరు. ప్రసాద్ గారు కూడా నేషనల్ టీం ఆడడమే కాదు, నేషనల్ టీముని సెలెక్ట్ చేసేదానికి చైర్మన్ అయ్యింది. బహుశా మీ పీరియడ్లో సెలక్షన్లో వచ్చిన వాళ్ళు, కొత్త షైన్ అయిన వాళ్ళు ఎవరు, వీళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసింది ఈ సార్ ప్రసాద్ గారు. వాళ్ళందరినీ ఇండియన్ టీం సెలెక్ట్ చేసింది. తను కూడా గుంటూరు జిల్లాలో పల్లెటూరులో పుట్టి సొంత కష్టంతో ఎదిగి ఇండియన్ టీం సెలెక్ట్ అయ్యి అక్కడి నుంచి ఇండియన్ టీం సెలెక్ట్ చేసే దశకి చేరుకున్నాడు. మరి తప్పకుండా ప్రసాద్ గారు ఇచ్చే అవకాశంతో మరి మన దాంట్లో నువ్వు అవుతావా, వాడవుతాడా, యువరాజు ఎవరైతారో ఇండియన్ టీంకి సెలెక్ట్ కావాలి. ఇండియన్ టీంని సెలెక్ట్ చేసే స్థాయికి పోవాలి మీరు ఎవరో ఒకరు. సూర్యాపేటకి అవకాశం వచ్చినందుకు తప్పకుండా దాన్ని వాడుకోవాలి. పిల్లలు చిన్న స్టేజ్ నుంచే ఉన్నతమైన లక్ష్యాలను నిర్ణయించుకోవాలి, నిర్దేశించుకోవాలి, దానికి కావాల్సిన పని ప్రారంభించాలి. తప్పకుండా ప్రోత్సాహాలు వస్తాయి. నేను చేరుకుంటానో చేరుకోనో అన్న భ్రమ భయం ఎప్పుడు ఉండకూడదు. కేసీఆర్ తెలంగాణ తెస్తానని అని బయలుదేరింది కాబట్టి తెలంగాణ వచ్చింది, లేకపోతే వచ్చినా రాకపో కదా. అట్లా నేను ఆడికి చేరాలి అని అనుకోని మొదలు పెడితేనే చేరుతాం. అనుకోవాలి, చేరుకోవాలి. దానికి నాకంత శక్తి ఉన్నదో లేదో, ఆడి చేరగలుగుతానో లేదన్న భయం ఉండకూడదు. నాకు సపోర్ట్ దొరుకుతుందో లేదో అన్న భయం ఉండకూడదు. అన్నీ వస్తుంటాయి, పోతుంటాయి ముందుకి. ఆ రకంగా మరి మీరందరూ కూడా మంచి ఉన్నతమైన లక్ష్యాలని నిర్ణయించుకొని, నిర్దేశించుకొని దాంట్లో ప్రయాణం పెట్టాలని, మొదలు పెట్టాలని, మీకు మంచి అవకాశాలు రావాలని చెప్పి కోరుకుంటూ, మరి సూర్యాపేటకి ఇన్ని పట్టణాలున్నా ఈ రాష్ట్రంలో, సమైక్య ఆంధ్రప్రదేశ్ అవతల ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ కూడా సూర్యాపేట పట్టణాన్ని ఎంచుకొని సూర్యాపేటను ఇక్కడ అకాడమీ పెట్టాలని చెప్పి వచ్చి మన సూర్యాపేటకు అవకాశం ఇచ్చినందుకు సూర్యాపేట నియోజకవర్గం, సూర్యాపేట జిల్లా మా ఉత్సాహవంతులైన cricket ప్లేయర్ల తరఫున నేను మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ అకాడమీ మంచిగా ముందుకు సాగాలని, ఏ అవాంతరాలు లేకుండా మా ప్రాంత పిల్లలు తప్పకుండా జాతీయ టీంలో సెలెక్ట్ అయ్యి ఆ పేరు తీసుకురావడానికి మీ సహకారం ఉండాలని చెప్పి కోరుకుంటూ మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.